నా ఆర్థిక వ్యవహారాలను ఎలా నిర్వహించుకోవాలి మరియు దేవునికి మొదటి స్థానం ఎలా ఇవ్వాలి అంటే, దేవుని రాజ్యాన్ని మొదట వెతకండి మరియు ఆయన మీ అవసరాలన్నింటినీ తీరుస్తాడని నమ్మండి. మత్తయి ఆరు ముప్పై మూడు ప్రకారము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని వ్రాయబడింది. ఆర్థిక విషయాల విషయానికి వస్తే, డబ్బులు, మనం కట్టే బిల్లులు లేదా భవిష్యత్తు గురించి చింతలతో మునిగిపోవడం సులభం. కానీ యేసు మనకు దేవుని రాజ్యం మరియు ఆయన నీతిపై మొదటి దృష్టి పెట్టాలని గుర్తు చేస్తున్నాడు. మన ఆర్థిక విషయాల్లో మనం దేవునికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మన హృదయాలను ఆయన ఉద్దేశంతో సమలేఖనం చేస్తాము మరియు ఆయన మన అవసరాలను తీరుస్తారని వాగ్దానం చేస్తాడు. ఈ విధంగా దేవుని విశ్వసించడం వల్ల ఆయన మన అంతిమ ప్రదాత అని తెలుసుకొని ఆర్థిక చింతల ఆందోళన నుండి మనల్ని విముక్తి చేస్తుంది. ఈరోజే మీ ఆర్థిక విషయాల్లో దేవుని రాజ్యాన్ని ఎలా వెతకవచ్చో ఆలోచించండి. ఆయనకు మీ అవసరాలు తెలుసని మరియు మీరు ఆయనకు మొదటి స్థానం ఇచ్చినప్పుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని సమృద్ధితో నింపుతాడని నమ్మండి. ఆమెన్.